హలో అందరికీ, welcome back to Siri M S vlogs. నేను మీ శిరీష. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్కి సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ధాబా స్టైల్లో ఎగ్ కర్రీ ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తున్నా. ఇది మసాలా గ్రేవీ కర్రీ అనమాట. చాలా బాగుంటుంది. ఇంట్లో అయితే మనం చేసుకోలేమేమో, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కావాలేమో, ప్రాసెస్ తెలియదు అనుకునే వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది రైస్లోకి, రోటీలోకి, పుల్కాలోకి అన్నిట్లోకి బాగుంటుంది. దీనికోసం అని చెప్పి ఫోర్ ఎగ్స్ అయితే నేను బాయిలింగ్ పెట్టేసాను. తర్వాత వచ్చి ఒక కడాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని, తర్వాత షాజీరా, చెక్క మొగ్గ, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకోండి. వేసుకున్న తర్వాత కాజు అనేది మెయిన్ గ్రేవీకి అనేది మన కాజు చాలా ఇంపార్టెంట్ అనమాట. కాజు తీసుకోండి. కాజు ప్లేస్లో నువ్వులైనా తీసుకోవచ్చు, పల్లీలైనా తీసుకోవచ్చు, లేకపోతే కొబ్బరి గసగసాలైనా తీసుకోవచ్చు. గ్రేవీ కోసం గ్రేవీ టేస్టీగా రావాలి, గ్రేవీ ఎక్కువ ఎక్కువ రావాలి, తిక్కుగా రావాలనుకుంటే కంపల్సరీగా అవి అయితే వేయాలి. ఏమున్నా వేసుకోవచ్చు, జీడిపప్పు వేసుకోవాలనే రూల్ ఏమీ లేదు. వేసుకొని తర్వాత ఒకే ఒక ఆనియన్ అయితే తీసుకున్నా. ఇంట్లో మాకు ఫోర్ మెంబర్స్ సరిపోయేలాగా మాత్రమే నేను ఈ కర్రీ చేస్తున్నా. ఒక ఆనియన్ తీసుకున్న తర్వాత ఇంకొక ఒక త్రీ టమాటోస్ వచ్చి అవి కూడా వేసుకొని వేగించేసుకోవాలన్నమాట. దోరగా వేయించుకోవాలి, మనం ఓవర్ ఫ్రై చేయనవసరం లేదు. దోరగా వేయించుకొని అవి ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే కడాయిలో ఇంకొక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇది వేగిన తర్వాత కరివేపాకు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇందాక మనం సైడ్కి పెట్టేసుకున్నాం కదా ఆనియన్, టమాటో, మసాలాలన్నీ వేయించుకొని పెట్టుకున్నాం కదా, అది గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకొని దాన్ని మీరు ఈ వేగినటువంటి ఉల్లిపాయల్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ జార్లోనే కొంచెం వాటర్ వేసేసి అది కూడా వేసుకోవాలి. ముందు ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనం పేస్ట్ అనేది తాలింపులో వేస్తామో అది కొంచెం పచ్చివాసన పోయేదాకా వేగించుకున్న తర్వాత అప్పుడు మీరు వాటర్ వేసుకోండి. మీకు కావాల్సినంత వాటర్, మరీ ఎక్కువ వాటర్ వేయకూడదు. మనకి గ్రేవీ అనేది థిక్గా రావాలి కాబట్టి మీరు తక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేను అక్కడ ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే నేను వాటర్ అయితే అంటే వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేశాను. తర్వాత ఇందులో కావాల్సినవి వేసుకోవాలి.
ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసుకోవాలి. తర్వాత మసాలాలు కూడా వేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ చెక్క, మొగ్గ, షాజీరా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను మసాలాలు అనేది తక్కువ వేసాను. కొంచెం మెంతిపిండి, జీలకర్ర పిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసుకున్నా. తర్వాత కొంచెం ఉడకబట్టిన తర్వాత ఎగ్స్ ఉంటాయి కదా, ఎగ్స్ కూడా వేసుకోవాలి. ఇక్కడ ఇంకో పాయింట్ అండి, ఈ కర్రీలో మనం తాలింపులో పచ్చిమిర్చి అయితే వేస్తాం కదా, తర్వాత కర్రీ మిడిల్ స్టేజ్లో ఉన్నప్పుడు, మధ్యలో ఉన్నప్పుడు కూడా ఇంకొక మూడు మిర్చి కట్ చేసి అయితే వేసుకోవాలి. మిర్చి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. కర్రీ మధ్య మధ్యలో మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ అనేది కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. గరం మసాలా కూడా చాలా తక్కువ క్వాంటిటీ వేసుకోండి. మనం ఆల్రెడీ ఇందులో ఈ మసాలాలు అనేవి చాలానే ఉన్నాయి, మరీ ఎక్కువ ఎక్కువ వేసేసుకుంటే మీకు ఘాటు ఎక్కువైపోతుంది, కడుపులో మంట వచ్చేస్తుంది, తినలేరు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా చిక్కగా గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కూడా బాగా వచ్చింది. ఫోర్ మెంబర్స్కి అయితే ఇది ఎనఫ్ సరిపోతుంది మాకు. చూసారు కదా, చాలా సింపుల్ అంటే సింపుల్గా ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర కానీ పుదీనా కానీ చల్లుకోవచ్చు. నా దగ్గర పుదీనా ఉంటే పుదీనా అయితే పైన కొంచెం వేసుకున్నాను, జస్ట్ ఫ్లేవర్ కోసమే. ఫ్లేవర్ కోసం ఏదైనా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇందులో మెయిన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఫస్ట్ మనం ఆనియన్స్ టమాటో వేయించుకునేటప్పుడు, ఏది గ్రేవీ పేస్ట్ కోసం వేయించుకునేటప్పుడు అందులో నువ్వులు కానీ, పల్లీలు కానీ, తర్వాత కొబ్బరి గసగసాలు కానీ, లేకపోతే కాజు కానీ ఏవైనా వేసుకోవచ్చు. అన్నీ కొంచెం కొంచెం వేసుకున్నా నో ప్రాబ్లం, మంచి టేస్ట్ వస్తుంది. ఓవర్గా వేసుకుంటే ఎగటొచ్చేస్తుంది, ఆ స్మెల్ కూడా డామినేట్ చేసి అస్సలు తినలేరు. కొద్దిగా వేసుకోండి. తర్వాత కర్రీ మిడిల్ స్టేజ్లో ఉన్నప్పుడు లేకపోతే ఫైనల్లోనైనా పచ్చిమిర్చి వేసుకోండి. ధాబా స్టైల్ కర్రీ ఏదైనా సరే తీసుకోండి, ఆ కర్రీలలో కంపల్సరీ మిర్చి అనేది పచ్చి పచ్చిగా హాఫ్ కుక్ అయి ఉంటాయి అన్నమాట. ఆ ఫ్లేవర్ కూడా ఆ కర్రీకి చాలా బాగుంటుంది. ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఇట్లా కర్రీ చేసుకున్నారంటే మీరు ధాబా స్టైల్ కర్రీ అనేది ఎంజాయ్ చేయొచ్చు. మనం బయట కొనుక్కోవాలంటే ఇది బోల్డ్ అంత కాస్ట్ అవుతుంది. ఈ కర్రీ వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ ఉంటుంది బయట. ఇక నాన్ వెజ్ అయితే చెప్పక్కర్లేదు, ఇక అంత ఫుల్ కాస్ట్ ఉంటుంది. అదే కొంచెం దృష్టి పెట్టి కొంచెం చేసుకోగలిగితే మనం ఇంట్లోనే డబ్బులు వృధా చేసుకోకుండా ఈజీగా వండేసుకోవచ్చు. ఈ కర్రీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన ఛానల్కి సపోర్ట్ చేసిన వారు అవుతారు. కంపల్సరీగా ఈ కర్రీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you for watching అండి. మరొక వీడియోతో మంచి రెసిపీతో మీ ముందుకు అదే వస్తాను. Thank you for watching. అప్పటి వరకు బాయ్ బాయ్.